ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని కడుపుబ్బ నవ్వించే జోకులను కొందరు సీరియస్ అనుకొని చెప్పి భలే ట్రోల్ చేసి, భలే మీడియా సమావేశాలు పెట్టి, భలే డిబేట్లు పెట్టి, భలే కథనాలు ప్రసారం చేస్తూ ఉంటారు. అవి ఫుల్ కడుపుబ్బ నవ్వించేటివి కూడా. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజింపబడిన తర్వాత పది సంవత్సరాలు హైదరాబాద్గా ఉమ్మడి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ను ఓటుకు నోటు కేసు వచ్చినప్పుడు అక్కడి నుంచి ఉన్న పొలంగా వచ్చేసి విజయవాడ దగ్గర ఏమంటారు పెద్ద పెద్ద హోటల్స్లో రోజుకు లక్షల రూపాయలు చెల్లించి పరిపాలన చేసినటువంటి అప్పుడు ముఖ్యమంత్రి గారి పార్టీ, అప్పటి ముఖ్యమంత్రి. తర్వాత ఒక ఇల్లు ఇప్పటికీ అది వివాదమే. సో అది గిఫ్ట్ అని, లేదంటే ఇంకో దాని కిందని ఇంకో దాని కిందని దాన్ని కూడా ప్రభుత్వం నుంచి రెంట్ వసూలు చేసి అక్కడ అసలైన ఆయనకు రెంట్ ఇవ్వకుండా అది వీళ్ళ దగ్గరే ఉంచుకొని రకరకాల ఫర్నిచర్ని కూడా ఆ ప్రభుత్వ ఖర్చుతోనే విదేశాల నుంచి తెప్పించారు, అవి ఇంట్లో వాడుకున్నారని చెప్పి అటువంటి విమర్శలు ఎదుర్కొని ప్రభుత్వ పాలనను పే ఏమంటారు పేద పార్క్ హయత్ లాంటి తోపు హోటల్స్లో నుంచి పాలించి ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసినటువంటి వాళ్ళు కేవలం కోటి రూపాయలు కూడా విలువ చేయని ఫర్నిచర్ దాని చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమంటారు ట్రోల్ చేస్తున్నారు చూడు. అసలు నిజంగా ఏం పెద్ద జోకు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ముఖ్యమంత్రి కార్యాలయం అని దానికి రెంట్ అని ఎక్కడ వసూలు చేశారు ప్రభుత్వం వీళ్ళ దగ్గర బయట పెట్టమనండి. ఆయన పార్టీ ఆఫీస్నే క్యాంపు కార్యాలయంగా చేసుకొని పాలించారు. ఏ దానికి దేనికి వసూలు చేశారో చెప్పండి. ఒక ముఖ్యమంత్రి దగ్గర పాలిస్తుంటే బై డిఫాల్ట్గా ఫర్నిచర్ అధికారులు ఏర్పాటు చేస్తారు. ఆయన అక్కడి నుంచి దిగిపోయారు అనుకుంటే ఆ ఫర్నిచర్ వాళ్ళు తీసుకుపోవాలి, అది వాళ్ళ బాధ్యత. ఆ ఫర్నిచర్ అక్కడి నుంచి తీసుకుపోవాలి, అది వాళ్ళ బాధ్యత. ఒకవేళ తీసుకుపోలేదంటే ఎందుకు తీసుకుపోలేదు, అధికారులను సస్పెండ్ చేయండి. ఆయన అడ్డుకున్నారా? నేను తీసుకుపోలేను నేను తీసుకుపోలేను అని చెప్పి చక్కగా అడ్డుకున్నారా? అధికారులు ఏం చేయాలి? ఆయన సార్ మీ ఈ ఫర్నిచర్ మేము తీసుకెళ్ళిపోతాం, అఫీషియల్ ఇస్తాను అఫీషియల్ తీసుకెళ్ళిపోవాలి, దాన్ని అడ్డుకున్నారా? ఐదు సంవత్సరాల సీఎం క్యాంప్ కార్యాలయం పేట ఒక రూపాయి రెంట్ వసూలు చేయని ఆయన, పార్టీ కార్యాలయాన్ని పక్కన సీఎం కార్యాలయంగా చేసుకుని ఏర్పాటు చేసుకుని పాలించిన ఆయన, ప్రజాధనాన్ని ఒక్క రూపాయిగానే ఈ విషయంలో దుర్గి దుర్వినియోగం చేయని ఆయన కోటి రూపాయలు చేస్తుంది ఆ ఫర్నిచర్. దానికోసము అట్లే అట్టి ప్రభుత్వం మారి వీళ్ళకి పగ్గాలు చేపట్టి వారం రోజులు కాలేదు, వారం రోజులే అంది పగ్గాలు చేపట్టి వీళ్ళు. ఈ వారం రోజుల్లో వీళ్ళు వెళ్ళి దాన్ని తెచ్చుకోకుండా కావాలనే రచ్చ చేసి జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ని పూర్తిగా హననం చేయడం కోసం ఇంకా సోషల్ మీడియాలో ఉంటారు నెత్తి ఇళ్లలో పెట్టేసి. నాకు తెలిసి నాకు డౌట్ వస్తుంది, వీళ్ళ బ్రెయిన్ ఏమన్నా పొద్దునేమన్నా ఏమంటారు పొద్దునేమన్నా కార్యకలాపాల కోసం వెళ్ళినప్పుడు అదేమన్నా కనుక దాంట్లో ఏమన్నా రోజు కింద ఏమన్నా దిగసారిపోయి ఉంటుందా అని కనీసం బుద్ధి ఉండదేంట్రా బాబు మీకు. ఏదో ఎవడో పెట్టాడో ఒక పోస్ట్ మనం షేర్ చేసేయాలని, ఎట్లరా అయ్యా ఇంత ఇంత అరే మేము మీకు మీ వీళ్ళకి వీళ్ళు సిగ్గు అనిపించదా, ఎందుకురా బాబు ఇంత మనం తెలివి లేకుండా బతుకుతున్నాం, తూ మన మొహాన కాకిరెట్ అయ్యా అని చెప్పి అనిపించదా వీళ్ళకి? అసలు అనిపించదా?
రే పోయి అధికారులు తెచ్చుకోవాలిరా బాబు. ఆయన ఇవ్వనన్నప్పుడు ట్రోల్ చేయాలి. ప్రభుత్వాలు మారి వారం రోజులే అయింది. ఏం హైదరాబాద్ నుంచి ఫర్నిచర్, ప్రభుత్వ ఫర్నిచర్ తరలించేటప్పుడు కొడుకుల గోడౌన్లలో ఇళ్లలో దించుకోలేదురా అయ్యా. ఏం బాబు పెద్ద పెద్ద రెస్టారెంట్లలో హోటల్లోనే పాలించలేదురా అయ్యా. ఏం కామెడీ రా బాబు మీలాంటి వాళ్ళతో. అందుకే అన్న కడుపు నవ్వుకోవచ్చు ఇట్లాంటి వాళ్ళు. మీ సంఖ్య ఇంకా పెరగనీరా నాయన. సమాజం సంకనాకిపోతే అప్పుడు ఇంకా దూల తీరితే అప్పుడు తెలుస్తాయిలే కొన్ని కొన్ని.